Welcome to Mega9 TV. వాతావరణంలో పెను మార్పుల వలన భూతాపం పెరిగిపోయి పర్యావరణానికి పెను ప్రమాదం ఏర్పడుతున్నందున మానవుడు తనకు ఆవాసంగా ఉన్న భూగ్రహాన్ని రక్షించుకోవడానికి మొక్కలను నాటి సంరక్షించాలని పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా పిలుపునిచ్చారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా పిఠాపురం కాకినాడ రోడ్డులోని నూతన ఆశ్రమ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో ఆలీషా ప్రసంగించారు. భగవంతుడు మానవునికి మేధాశక్తి ద్వారా జ్ఞానాన్ని పొంది తరించే అవకాశాన్ని ప్రసాదించారని, అందువల్ల ఆ జ్ఞానాన్ని సర్వమానవ సౌభ్రాతృత్వం కొరకు వినియోగించాలని ఆయన కోరారు.
ఇప్పుడు
స్వామి మీడియా మిత్రులకి ప్రసాదం అందజేసిన తర్వాత ఉమరాలిషా రూపంలో రెడీగా ఉన్నారు. శ్రీమతి
పత్రికా పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి
ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఆ యొక్క పరిస్థితి.
కార్తీక పౌర్ణమి పరిపూర్ణమైనటువంటి చంద్రుని యొక్క తేజస్సు భూమాత స్వీకరించి జీవరాశి అంతటికీ ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ప్రసరింపజేసేటువంటి అద్భుతమైనటువంటి తేజస్సు మన అనుభవంలో ఏ విధంగా అయితే పొందగలుగుతున్నామో, అదేవిధంగా ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన తేజస్సుని సద్గురు నుండి పొంది మనలో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి ఆ చీకటిని తొలగించుకొని జ్ఞానస్వరూపమైనటువంటి తేజస్సుని మనలో ప్రసరింప చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఆ పరిపూర్ణమైనటువంటి తేజస్సు ఆ భూమాత స్వీకరిస్తుందో, ఆ విధంగా సద్గురు అనేటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి ఆ తేజస్సుని మనలో స్వీకరింపజేసుకుని జ్ఞాన తేజస్సుగా పొంది తరించగలిగినట్లయితే మనలో జ్ఞాననేత్రం ఏర్పడుతుంది. ఆ జ్ఞాననేత్రం ద్వారా మనలో ఉండేటువంటి దైవత్వాన్ని దర్శించవచ్చు. అదేవిధంగా మన భౌతిక సమాజంలో మానవ రూపంలో మనం మనుగడ సాగిస్తున్నాం. మనకు భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి అవకాశం, మేధాశక్తి ద్వారా జ్ఞానాన్ని పొంది తరించే అవకాశాన్ని మనకు ప్రసాదించాడు. ఆ జ్ఞానాన్ని మనం పొంది తరింప చేసుకోగలుగుతూ మన మానవ సమాజంలో మనకు వసించడానికి ఒక భూగ్రహాన్ని భగవంతుడు ప్రసాదించాడు. ఆ భూగ్రహాన్ని సురక్షితంగా పరిరక్షించుకోవాలి అన్నట్లయితే భగవంతుడు ప్రకృతిలో ప్రసాదించినటువంటి మొక్కల్ని మనం పరిరక్షించుకోవాలి. అయితే ఈనాడు సమాజంలో చూస్తున్నాం, ప్రపంచం నలుమూలల వాతావరణ మార్పులు ఎన్నో ఏర్పడ్డాయి.
0.5 degree centigrade global centigrade వాతావరణంలో పెరిగింది, ఉష్ణోగ్రత పెరిగింది, తద్వారా వేడిమి పెరిగింది. వేసవికాలం శీతాకాలంలో కూడా వేసవి తాపాన్ని మనం భరిస్తున్నాం అన్నట్లయితే కారణం గ్లోబల్ వార్మింగ్. మరి ఈ భూతాపాన్ని, మన ఈ భూ వేడిమి ఎక్కడానికి కారణభూతమైనటువంటి ఈ విషతుల్య వాయువులు మనం సృష్టించుకున్నాం. మన యొక్క స్వార్థంతో మొక్కలు నరికేయడం ద్వారా, మొక్కలు హరించేయడం ద్వారా ఆ అడవుల నుండి ఆ జంతువులన్నీ బయటకు వచ్చేసి మానవ నివాసాలపై దాడి చేస్తున్నాయి. ఇవన్నీ మనం స్వార్థంతో చేసుకున్నటువంటి తప్పుల వల్ల విషవాయువులు పెరిగిపోవటం మరియు ఈ భూగ్రహంలో వాతావరణ మార్పులు, పెను మార్పులు ఏర్పడి అనేక రకాలైనటువంటి నష్టాలు, తీవ్రమైనటువంటి సంక్షోభాలు.